Audio Jungle.
Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం కోయవారిపాలెంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ప్రారంభించారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మిల్లుల్లో సీసీసీ కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. గతంలో పత్తి క్వింటా ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఉండగా నేడు ఎనిమిది వేల నూట పది రూపాయలుగా పెంచామని రైతుల తరఫున సీఎం చంద్రబాబు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ప్రత్తి తేమ శాతం ఎనిమిది నుండి పన్నెండు వరకు ఉండాలని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పారని, అయితే తుఫాను కారణంగా తేమ పెరిగే అవకాశం ఉందని, రైతు తెచ్చిన పత్తిలో ఆరు చోట్ల తేమ శాతం చూడాలని, ప్రతి కొనుగోలు కేంద్రం వద్ద మార్కెట్ శాఖ కమిటీ సభ్యులు ఉంటారని, కొనుగోలు కేంద్రం వద్ద నిరంతరం పర్యవేక్షణ జరుగుతుందని, గతంలో పత్తి కొనుగోలు విషయంలో మిల్లుల యజమానులతో కుమ్మక్కై ఇబ్బంది చేశారని, వారిపై విచారణ చేస్తున్నామని, పత్తికి కొనుగోలు విషయంలో అధికారులు రైతులు కొంత ఇబ్బంది లేకుండా చేయాలని, రైతులు కూడా పత్తిని ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలని తెలియజేశారు.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు సంస్థ సిసిఐ ఈరోజు ప్రత్తిపాడు అగ్రికల్చర్ మార్కెట్ పరిధిలో ఉన్నటువంటి పత్తిని కొనుగోలు చేయడానికి ఈరోజు శివసాయి కాటన్ మిల్స్లో మొదట ప్రారంభించాం. ఇక్కడ మాకు ప్రత్తిపాడు మార్కెట్ కమిటీకి సంబంధించి నాలుగు మిల్లులను అటాచ్ చేశారు. శ్రీలక్ష్మి కానీ, తర్వాత సా సాంబ సహజానంద, శ్రీలక్ష్మి, మరి తర్వాత సాంబశివ, ఈ నాలుగు మిల్లులు కూడా ఇక్కడ మాకు కేటాయించడం జరిగింది. ఈరోజు ఒక మిల్లుని సూచనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో లాస్ట్ టైంకి ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల ఇరవై రూపాయలు రేటు పెంచడం జరిగింది. లాస్ట్ టైం ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఉంటే ఈసారి ఎనిమిది వేల నూట పది రూపాయలు ఈ ప్రాంతంలో పండే రై పంటకు ఆ రేటు ఎంఎస్పి ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో దీనికి విశేషంగా కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం.